ఇంద్రియాలే లేని స్థితిలో జీవుణ్ణి ఉపాధే లేదు వాడికి. ఉపాధి లేదు కానీ ఉపాధి అవసరం లేక కాదు, ఉంది అవసరం, ఉపాధి లేదు. ఇప్పుడు వాడిని సరిగ్గా పంపాలంటే ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ పేరే ఔర్ధ్వదైహిక క్రియలు. ఇది అయితే మానవులకైనా ఇతరులకి లేవా అని మీరు అనొచ్చు. మానవులకే, ఇతరులకి కేవలం అనుభవ జన్మలే. ఒక్క మానవుడిది మాత్రమే కర్మ జన్మ. అందుకే ఇది దొరకడం మహా కష్టం. మిగిలినవన్నీ పాపమో పుణ్యమో అనుభవించుకుంటూ పోతాయి. వీడికి పాపపుణ్య ప్రారబ్ధానుభవం ఉన్నప్పటికీ సవరించుకుని తరించే అవకాశం ఉన్నటువంటి బుద్ధి అనబడేటువంటిది ఇచ్చాడు మానవుడికి. ఆ మన శక్తి, మన అవబోధనే అని చెప్పబడే శక్తి ఉంది కనుక వీడు మానవుడు అన్నారు. తరించడానికి పనికొచ్చే బుద్ధి వివేకములు ఉన్నవాడు అది చేసుకోవాలి. అది చేసుకోకపోయిన తర్వాత పోనీ జీవితంలో పుణ్యమో పాపమో రెండు కలిసి చేసుకున్నాడు, తోచినంత పుణ్యం చేశాడు, కానీ ఔర్ధ్వదైహిక క్రియలు జరగలేదు. ఎందుకు జరగలేదంటే చెప్తున్నాడు, మమ వై సంతతిర్నాస్తి, నాకు సంతానం లేదు. నా సుహృన్న చ బాంధవ, నాకు సుహృత్తులు స్నేహితులు లేరు, బంధువులు లేరు. అలాగే నచ మిత్రం, మళ్ళీ మిత్ర స్నేహితులు రెండు భేదములు చిన్న చిన్నవి చూపిస్తున్నాడు. ఇప్పుడు చిన్న చిన్న భేదాలు, పెద్దవేం కాదు. హృదయంపై గట్టి ప్రభావ ముద్ర వేసి ఉన్నటువంటి వారిని స్నేహితులు అంటారు. మన హితం కోరుతూ హితం చేసే వాళ్ళని మిత్రులు అంటారు. ఈ రెండు కలిసిపోయినా తప్పేం లేదు, కానీ రెండుగా చెప్పాడు కనుక నేను చెప్తున్నాను. ఈ విధంగా స్నేహితులు కానీ బంధువులు కానీ సంతతి కానీ ఎవరూ లేరు నాకు. ఎవరూ లేని తనం చేశాను. ఎవరూ లేకపోవడం వల్ల నాకు ఔర్ధ్వదేహిక్రియలు సరిగ్గా జరగలేదు అది చెప్తున్నాడు. యస్య నస్యాన్ మహారాజా శ్రాద్ధం మాసిక షోడశం ప్రేతత్వం సుస్థిరం తస్యాదత్తై శ్రాద్ధశతేరపి. అంతేకాదు, షోడశ శ్రాద్ధ సహితమైన, చూడండి ఇక్కడ షోడశ శ్రాద్ధములు అంటే మనం చెప్పుకున్న పదహారు నగరాలు దాటేటప్పుడు ఇక్కడ సంవత్సరం పాటు జరిగే పదహారు రకాలైనటువంటి శ్రాద్ధ కర్మలు, అవి కానీ సరిగ్గా జరగకపోతే ఔర్ధ్వదైహిక క్రియ అన్నారు ఇక్కడ. దేహం పడిన తర్వాత ఊర్ధ్వస్థితికి తీసుకోవలసిన క్రియ లేదా దేహ పతనానంతరం చేయవలసిన క్రియలు సరిగ్గా జరగకపోతే ఎన్ని శ్రాద్ధాలు చేసినా ప్రేతత్వం వదలదు. ఇది చెప్తారు ఇక్కడ, ప్రేతత్వము వదలదు కనుక అది ముఖ్యం జరగవలసింది సుమా. కనుకనే నాకు ఔర్ధ్వదేహ క్రియలు సరిగ్గా జరగక చాలా కాలం నుంచి ఈ స్థితిలో ఉన్నానయ్యా అన్నాడు. ఇది చాలా ఆశ్చర్యకరమైన అంశం, గుర్తుపెట్టుకోండి. చాలా కాలం నుంచి ఈ స్థితిలో ఉన్నాను అని చెప్తున్నాడు. అంటే ప్రేతత్వము పిశాచత్వము అనేది మానవ జన్మ అయితే మీరు గట్టిగా బతికితే వందేళ్లలో పూర్తయిపోతుంది, కానీ ఇవి అంత తొందరగా పోవు, కొన్ని వేల ఏళ్ళు ఉన్నాయి. అంతేకాదు మన ముత్తాతల నుంచి చూస్తున్న చెట్లు లేవు, ఒక్కసారి ఊహించుకోండి. అలాగే పైశాచిక జన్మలు చాలా భయంకరంగా ఉంటాయి ప్రేతత్వంతో ఉన్నవి. ఒక చిన్న ఇటీవల చారిత్రకంగా జరిగిన ఒక చిన్న ఘట్టం చెప్తా. ఇది విద్యారణ్యుల వారి చరిత్రలో కనిపిస్తుంది. కొందరు చెప్తూ ఉంటారు ఈ చరిత్రని. విద్యారణ్యుల వారి దగ్గరకు బ్రహ్మరాక్షుడు వచ్చాట.
నాకు నీలాంటి మహాత్ముని వల్లే ముక్తి దొరుకుతుంది. ఎందుకంటే ఇలాంటి ప్రేతలు బ్రహ్మరాక్షసులు వెతుక్కుంటూ ఉంటారు, ఎవరైనా నన్ను తరింపజేస్తారా అని. ఇది పెద్ద విశేషం. ఇది చెట్లు పుట్లు తిరుగుతూ అరణ్యాల్లో అక్కడ తిరుగుతూ ఉంటారు. అందుకే అలాంటి చోట్లకి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళ సంచారం ఎక్కువ అక్కడ. ఎవడైనా దొరుకుతాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే వాళ్ళ బాధలు లేకుండా ముందు దిగ్బంధనాలు చేసుకునే సాధన చేస్తూ ఉంటారు కొంతమంది. ఇదంతా రహస్య విద్య, సూక్ష్మ విద్య, ఈ కంటితో తెలియలేని విద్య, శాస్త్రముల సహాయం ద్వారానే విశ్వసించవలసిన విద్య. ఆయనకి విద్యారణ్య స్వామి వారికి కనబడింది ఆ బ్రహ్మరాక్షసి. నాకు నువ్వు బ్రహ్మరాక్షత్వం నుంచి విముక్తి కల్పించాలి నీ తపశ్శక్తి చేత అన్నది. ఎప్పుడు పోయావు నువ్వు అని అడిగాడు. రాముడి కాలం నాడు అన్నట్ట. ఎప్పటి రాముడి కాలం ఎప్పటి విద్యారణ్యుల కాలమో ఆలోచించండి. ఇది పెద్ద రహస్యమైన విషయం. కానీ అప్పుడెప్పుడో చేసిన ఒక మహాపాపం, కోడని దానం పుచ్చుకున్నట్ట, దాని ఫలితం ఇది. గుర్తుపెట్టుకోండి, కోడని దానం పుచ్చుకున్నారు. చెప్పంటారా కథ? చెప్పండి, చెప్తా, మేము నాకేం పర్వాలేదు. రామాయణ కాలంలో వాడు విప్రుడు దానకాంక్షతో కోడని దానం పుచ్చుకోవడానికి సిద్ధపడ్డట. ఇక్కడ దానం పుచ్చుకోవాలి, ఎవరు పుచ్చుకోవాలో, దానం పుచ్చుకున్నాక ఏం చేయాలి అన్నీ ఉన్నాయి ఇందులో శాస్త్రంలో. ఈ రోజుల్లో దానపాత్రుడు విప్రుడు ఒప్పుకుంటాం. ఏ విప్రుడు? శ్రోత్రియుడే, సంధ్యానుష్ఠానములు కలవాడు మాత్రమే వాడికి పాత్రుడు. అయిన తర్వాత దానం పుచ్చుకోవడంతో వాడు కర్మని కూడా పుచ్చుకున్నాడు. వాడు తద్దోష నివారణార్థం వాడు చేసుకోవాల్సిన సాధన చేసుకోవాలి. ఈ రోజుల్లో ఏం చేసుకోకుండానే మళ్ళీ పడతాడు. అందుకే కొందరు మొహాల్లో ఒకటే కళ, ప్రేత కళ. ఎందుకంటే పుచ్చుకున్న దానాలకు తగ్గ శాంతి చేయక చేసుకోకపోవడం వల్ల, ఎందుకంటే అనుష్ఠానాలు ఎప్పుడూ పోయాయి. అంత అనుష్ఠానం చేసుకునే జ్ఞానం ఉంటే ఇట్లాంటి పనులు ఎందుకు చేస్తామండి అంటారు. అది కూడా వచ్చింది బాధ, అది కూడా చూసాం. కనుకనే సరైన భక్తులు, సరైనటువంటి ప్రతిగ్రహితులు దొరకడానికి కష్టమయ్యే కలికాలంలో పడ్డాం మనం. చాలా వేదనాభరితమైన స్థితి. అయ్యో అని ఏడవాలి శాస్త్రం తెలుస్తున్న కొద్దీ.